హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. Channel పేరు Neelu tho Muchatlu. ఈరోజు అయితే డిన్నర్కి నేను ఏం ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తానండి. నైట్ అయితే నేను ఆల్రెడీ చపాతీ వేద్దామని అనుకుంటున్నాను. మా చిన్న అబ్బాయి ఏమో చపాతీ వద్దు నాకు పూరి వెయ్యి మమ్మీ అని అన్నారు. సర్లే రెండు ఒకటే కదా ప్రాసెస్ అనేసి అని ఇంకా తనకైతే చిన్నగా వేసాను. ఇంకా నాకు మా పెద్ద అబ్బాయికి మాత్రమే చపాతీ వేసుకుంటున్నాను. మా వారి టైం అవుద్ది, తనైతే తనకు వచ్చాక వేడిగా వేద్దాంలే అనేసి అని తనకైతే వేసుకోలేదు. నేను మా పెద్ద అబ్బాయి మాత్రం వేసుకుంటున్నాను. ఆల్రెడీ కర్రీ అయితే ఆల్రెడీ వండిస్తాను. చపాతీకి బంగాళదుంప కూరమ అయితే బాగుంటుంది కదా అని ఆల్రెడీ కూరమ అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇంక సరే చపాతీ అయితే వేసేస్తున్నాను. చపాతీ అయిన తర్వాత పూరి వేద్దామని అంటే అప్పటికే టైం ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయింది. నేను ఈ లోపేమో సీరియల్ చూసిన అలాగ ఉండిపోయాను. టైం కూడా ఎయిట్ థర్టీ అయింది కదా, సర్లే వీళ్ళు ఇంకా ఎర్లీగా తినరు, స్కూల్ నుంచి రాగానే ఏదో కొంచెం తింటారు. ఇంకా టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది కదా, ఇంకా రెడీ అయితే చేసేస్తున్నామని రెడీ చేసేసాను. చపాతీ అయితే అయిపోయింది, పూరి అవుతుంది. తనేమైతే కర్రీ అయితే ఏం తీసుకోడు, తిండు. మెయిన్ బంగాళదుంప కూరమ గట్ట అసలు ఏమి తిండు, తింటే ఎగ్ తింటాడు, చికెన్ కర్రీ తింటాడు. ఇంకా రాను రాను వీడియోస్లో మీకు చూపిస్తాను తను ఏం తింటాడు ఏమి తింటాడు అనేది తిండు, అందుకనే కొంచెం బక్కగా ఉంటాడు. తనైతే నాకు చపాతీ వద్దు మమ్మ, పూరి అయితే వెయ్యు, నేను ఉత్తి ప్లెయిన్ తింటాను అన్నాడు. ఇలా కాదు సరే ఈరోజు కూర వేస్తాను తింటాడు తిండు అనేసి అని నేనైతే వేసాను. తను ఎక్స్ప్రెషన్ ఎలా పెడితే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. పూరి అయితే అయిపోయింది, చపాతీ కూడా అయిపోయింది. ఇంకా పెద్ద అబ్బాయికి ఏమో చపాతీ వేసాను కదా, నాకు చపాతీ వేయద్దు నాకు కూడా పూరి వేయంటే సర్లే తనకి ఒక మూడు చపాతీలు తనకు ఒక పూరి వేసాను. చిన్న అబ్బాయికి అయితే ఒక రెండో మూడు పూరీలు అయితే వేసేసాను. ఇంక ఇద్దరు తినేసాక నేను తిందాంలే, తినొచ్చేసరికి ఎలాగ టైం పడుతుంది కదా, నేను తినేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత తనకి వేద్దాం అనుకున్నాను. తనైతే ఫోన్ చేశారు, నేనైతే రావట్లే, స్టేషన్లో కొంచెం వర్క్ ఎక్కువ ఉంది, నేను ఆ స్టేషన్లో తింటాను, నా కోసం మీరు వెయిట్ చేసి మీరు తినేసండి అని అనేసి అన్నారు. అందుకని ఇక పెద్ద అబ్బాయికి అయితే చపాతీ అయితే వేస్తాను, తనకైతే ఇచ్చేస్తున్నాను. మా చిన్న మా పెద్ద చిన్న అబ్బాయి ఇప్పుడు వస్తాడు చూడండి, తను ఎక్స్ప్రెషన్ ఎలా పెడతాడో ఒకసారి మీరే చూడండి. తన కర్రీ వేస్తున్నాను ఈరోజు. తను మ్యాక్సిమం కర్రీ తినడు, సర్లే ఈరోజు ట్రై చేద్దాంలే అనేసి వేసాను. తను ఫేస్ చూసి ఎలా పెడుతున్నాడు, నేను ఎక్కడ కర్రీ వేసేస్తున్నామో అనేసి అని. అలాగే తనకి త్రీ పూరీస్ అయితే వేసాను, కర్రీ వేస్తున్నాను. ఆ ఫేస్ చూసి ఎలా పెడుతున్నాడు, నాకు ఎందుకు వద్దంటుంటే వేస్తున్నాను, నేను తిన్ను అనేసి అని తన ఫేస్ పెడుతున్నాడు. ఈ రోజుకి చూడమ్మా టేస్ట్ చూడు, బాగుంటే తిందువు, లేదంటే తినొద్దులే అనేసి అంటే సరే ఈరోజు ట్రై చేస్తాను అనేసి అని తనైతే పూరి తీసుకున్నారు. చూద్దాం ఎంతవరకు తింటాడో తిండో చూస్తాను. తనైతే స్టార్ట్ అయిపోయి తినేయడానికి వెళ్ళిపోతున్నాడు. నువ్వు కూడా తినేసి అమ్మ నువ్వు కూడా తినేసి అంటున్నాడు. నేను తింటాను నువ్వు తినేసాను, నేను ఆల్రెడీ తిని తినేసాను. నైట్ ఇల్లు మాత్రం శుభ్రం క్లీన్ చేసుకుంటాను. మార్నింగ్ లేచేసరికి కొంచెం పీస్ఫుల్గా మైండ్ రిలాక్స్గా ఉంటుంది. అన్నీ నా నైట్ టైం క్లీన్ చేసుకుంటాను మ్యాక్సిమం. పిల్లలు అయితే పడుకుని పోయారు ఆల్రెడీ. బయట చాలా వర్షం ఎక్కువ పడుతుంది. నేనైతే ఏసీ అయితే వేయలేదు. పెద్ద అబ్బాయి ఏసీ వేయమనుకొని పడుకుని పోయాడు. నేను వేస్తాను పడుకో అనేసి అని ఇంకా తనకు నాకు చెప్పాను. తనైతే పడుకుని పోయాడు, ఏసీ అయితే వేయలేదు. ఇంకైతే నా ఇల్లు అయితే నైట్ టైం కదండి, శుభ్రంగా మంచిగా అంతా క్లీన్ చేసుకున్నాను. ఎక్కడ అక్కడికి అన్నీ కూడా అమర్చేసాను. నాకైతే హాల్లో కిచెన్ ఇచ్చాడండి. రెండింటికి అటాచ్ కూడా నీకు ఈ డోర్ కర్టన్స్ అయితే నేను ఇక్కడ డిమార్ట్లో తీసుకున్నాను. ఆల్రెడీ అన్నీ తినేస్తాం కదా, అన్నీ కూడా వాష్ చేస్తాను. ఇంకా అక్కడ గడప దగ్గర ముగ్గు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకుంటే మార్నింగ్ లేచేసరికి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. నిన్న అయితే మామిడికాయలు తెచ్చారు, కొన్ని తినేస్తే కొన్ని ఉంచాము. నైట్ టైమే మొత్తం అంతా క్లీన్ చేసి స్టవ్ కూడా క్లీన్ చేసేస్తాను. అన్నీ క్లీన్ అయిపోయి మ్యాక్సిమం నైట్ టైం చేసుకుంటే మార్నింగ్ లేచేసరికి రిలాక్స్గా ఉంటుంది. ఇంకా ఎటువంటి పని కూడా మనకు ఉండదు. ఇంకా నార్మల్ చూపిస్తున్నాను, కిచెన్ టూ కిచెన్ చూపిస్తున్నానండి. అన్నీ కూడా ఐటమ్స్ ఇక్కడే ఉంటాయి. ఒకరోజు మీకు కిచెన్ టూర్, హోమ్ టూర్ అన్నీ చేస్తానండి. వీడియో అయితే చాలా వీడియో అయితే లెంత్ ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కదండి, కొంచెం మాటలు చెప్తుంటే తడబడిపోతున్నాను, కొంచెం టెన్షన్గా ఉంటుంది. స్టార్టింగ్ కదా కానీ చూస్తున్నాను. ఇల్లు అయితే మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా తను రానన్నారు కదా, మేము కూడా ఆల్రెడీ తినేసాము. ఇంకా చూస్తున్నాను, ఇంకేమో వర్క్ ఉందేమో చూస్తాను. మ్యాక్సిమం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ వాష్ చేసిన బౌల్స్ ఉన్నాయి కదా, రేపు మార్నింగ్ సర్దుకుందాంలే అనేసి అని నేను అక్కడ పెట్టేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకుని మర్చిపోకండి. Bye bye.